హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు నా ఛానల్లో శ్రీరామనవమి ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రసాదాలను 10 నిమిషాల్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది మనకి పానకం కదా. పానకం ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో ఒక 2 పెద్ద గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ తీసేసుకున్నాక హాఫ్ కప్పు బెల్లం ఇలా తురిమి పెట్టుకున్నానండి. గ్రామ్స్ వైజ్ వచ్చేసి ఒక 70 గ్రామ్స్ ఉంటుంది. ఇలా బెల్లం తీసుకొని బెల్లం అంతా ఎలాంటి గడ్డలు లేకుండా ఇలాగా వాటర్లో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బెల్లం అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాక మీ బెల్లంలో డస్ట్ కానీ ఎలాంటివైనా ఉంటే స్ట్రైన్ చేసేసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి డస్ట్ అనేది లేదండి, అందుకని నేనైతే స్ట్రైన్ చేసుకోవట్లేదు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక పావు టేబుల్ స్పూను మిరియాలని, ఒక 4-5 మిరియాలని ఇలా దంచుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 లేదా 3 యాలకుల్ని కూడా ఇలాగా దంచుకొని వేసుకోండి. చిటికెడు ఉప్పు కూడా వేసేసుకొని ఇలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మీ దగ్గర సొంటి ఉంటే సొంటి కూడా వేసుకోవచ్చు. సొంటి వేసుకుంటే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని మన పానకం అయితే రెడీ అయిపోయింది. ఈ పానకం వేసవి కాలంలో మన శరీరానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. చాలా చలవ కూడా చేస్తుందండి, వడదెబ్బ నుంచి కాపాడుతుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని తాగితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం మనం చూసేద్దాము. 1 కప్పు పెసరపప్పుని తీసుకొని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, వడపప్పు అనేవి బాగా నానాయి. హాఫ్ అన్ అవర్ మీ దగ్గర మీకు టైం లేకుంటే కనుక ఒక 20 మినిట్స్ అయినా నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసి ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగా పొడి పొడిగా ఉంటే వడపప్పు అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము ప్రసాదానికి ఒక బౌల్లోకి తీసేసుకొని చిన్న బెల్లం ముక్కని పెట్టేసి పెడితే వడపప్పు ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. చూశారు కదా, సింపుల్గా వడపప్పుని ఎలా తయారు చేశానో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేయండి ఈ శ్రీరామనవమికి. నెక్స్ట్ ఈ ప్రసాదాన్ని మనం పక్కన పెట్టేసి ఇప్పుడు పచ్చి చలివిడిని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరిపిండిని తీసుకున్నానండి. మీ దగ్గర ఇన్స్టెంట్ రైస్ ఫ్లోర్ ఉంటే రైస్ ఫ్లోర్నైనా తీసుకోవచ్చు, లేకుంటే ఒక కప్పు బియ్యాన్ని నైట్ నానబెట్టేసుకొని తడి లేకుండా మిక్సీ పట్టేసుకొని ఒకసారి జల్లించుకొని ఇలాగా పౌడర్ లాగైనా చేసుకోవచ్చు. మీకు అవకాశం లేకుంటే రైస్ ఫ్లోర్నైనా తీసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు రైస్ ఫ్లోర్కి పావు కప్పు బెల్లాన్ని ఇలాగ తురుముకొని వేసేసుకోవాలి. ఇలా బెల్లం కూడా వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూను యాలకుల పౌడర్ని వేసుకుంటున్నానండి. అంటే 2 లేదా 3 యాలకుల్ని ఇలాగ దంచుకొని పౌడర్ చేసేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ 2.5 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నానండి. నేను పేరు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు పేరు నెయ్యి ఇష్టం లేకుంటే కొంచెం వేడి చేసుకొనైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కానీ మనకి పచ్చి చలివిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చిటికెడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మనం వేసుకున్న బెల్లం, యాలకులు, నెయ్యి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి చేత్తో. ఒక 4-5 నిమిషాలు బాగా కలిపేసుకుంటే మన పచ్చి చలివిండి అనేది రెడీ అయిపోతుందండి. మీరు మాత్రం ఎలాంటి వాటర్ అయితే మిక్స్ చేసుకోవద్దు, చలివిండి అనేది లూజ్ అయిపోతుంది. మీకు ముద్దగా రాలేదు అనుకుంటే కనుక కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ చలిబిండిని అయితే తయారు చేసేసుకోవాలి. చూసారు కదా, పచ్చి చలిబిండి అయితే తయారైపోయింది. ఎంతో సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే శ్రీరామనవమి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఇలా 10 నిమిషాల్లో శ్రీరామనవమి ప్రసాదాలు మీరు కూడా చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటేనే కదా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు చివరిగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bye bye.